Welcome to Metro Udayam News. Atmakur మండల కేంద్రంలోని రైతు వేదికలో ఆత్మకూర్, దామెర మండలాల పరిధిలోని అర్హులైన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి.
ఎలాంటి స్కూల్లో చదువుతున్నాడో మీ పిల్లలు కూడా అలాంటి స్కూల్లో చదువుకోవాలి అని చెప్పి అన్నాడు. కానీ అంటే మేము రెసిడెన్షియల్ పాఠశాల ప్రారంభించినామంటారు. ఎక్కడ ప్రారంభించిందంటే కోళ్ళ షెడ్లలో, కల్లింగ్లలో మరుగుదొడ్లు ఉన్నాయి, సరిగ్గా ఉన్నాయి. మన గూడప్పాలనే చూస్తున్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే బాలికలదైతే ఎంత ఘోరంగా ఉన్నదంటే మంచినీటి సౌకర్యం లేదు, కిటికీలు సరిగ్గా లేవు. అడిగిపోతే 2-3 సార్లు అమ్మాయిలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామంటే మనం ఒక్కొక్కటి అది మన ప్రైవేట్ బిల్డింగ్ అయిపోయింది, దానికో మనం ప్రభుత్వానికి డబ్బులు ఖర్చు పెట్టేదానికి వీల్లేదు. ఆ కిరాయి ఇచ్చిన వాడేమో నేను ఇది చేయను అది చేయను అని చెప్పి వాడు సతాయిస్తున్నాడు. అయినా మనము మంచినీటి సౌకర్యం గురించి 2-3 రోజులలో అది కూడా పనులు కూడా ప్రారంభిస్తున్నాం, చేస్తున్నాం. అదే కాకుండా ఒగులాపూర్ దగ్గర మనం చూసుకున్నాం, మైనార్టీ, అదేవిధంగా బీసీ, ఎస్సీ రెసిడెన్షియల్ ఒకటే అక్కడ ఉన్న బిల్డింగ్లో మూడిట్లలో ఉన్నారు. దాంట్లో అది ఎప్పుడు చంద్రశేఖర్ ఏమో ప్రకటనలకు పరిమితమైండు, కానీ మనం కార్యరూపం దాల్చాలి అని చెప్పి పిల్లలకు కూడా ఎంత మంచి భోజనం ఇవ్వడమే కాకుండా ఇప్పుడు దాని మీద ఆ హాస్టల్లో ఉన్న పిల్లలతోటి పంతులతోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ప్రతిరోజు వాళ్ళు టేస్ట్ చూసిన తర్వాతనే పిల్లలు పెట్టే వ్యవస్థను తీసుకొస్తున్నాం. దాన్ని పరిశీలించడానికి ప్రభుత్వ అధికారులు కనీసం వారానికి ఒకసారైనా హాస్టల్ విజిట్ చేసి కిచెన్ దగ్గర నుండి మొదలు పెడితే తీసుకొచ్చిన దినుసులు కూడా సక్రమమైన తీసుకొచ్చిందా లేదా అనేది పరిశీలన చేయడానికి ఆ వ్యవస్థను కూడా ప్రారంభించడం జరిగింది. అదే కాకుండా ఇవాళ మనం చూస్తున్నాం, మన ఇంట్లో కూడా నెలకు 4 సార్లు చికెన్ పెడతలే మనం, కానీ వాళ్ళ హాస్టల్లో 4 సార్లు కోడి కూర వండి పెడుతున్నారు, సార్లు మటన్ పెడుతున్నారు. ఈ 6 రోజులు కాకుండా మిగిలిన రోజులు అట్లా గుడ్లు ఇస్తున్నారు, మంచి ఆరోగ్యంగా ఉండడానికి పండ్లు ఇస్తున్నారు. ఇంటి తల్లిదండ్రుల కన్నా కూడా ఇంట్లో ఉన్న సౌకర్యాలు కన్నా ఎక్కువ కూడా ఇవాళ సౌకర్యాలు కల్పించడమే కాకుండా తొందరలోనే టెండర్లు కూడా పూర్తవుతున్నాయి. మన పరకాల్లో 200 కోట్లతోటి 2500 మంది పిల్లలు ఒకటే 25 ఎకరాల లైబ్రరీ, ఆట స్థలాలు ఏర్పాటు చేసి ఇస్తున్నారు. పిల్లల భవిష్యత్తు గురించి మీ గురించి ఆలోచిస్తున్నాడో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో అనే విషయాన్ని మీరు అందరూ గ్రహించవలసిన అవసరం ఉంది. వాళ్ళు అదే చేసి రేపు స్థానిక సంస్థలు కూడా పార్టీ పరంగా ఒకవేళ కోర్టు నిర్ణయించకుంటే, కేంద్రం నిర్ణయించకుంటే పార్టీ పరంగా కూడా రిజర్వేషన్ చేయడానికి కూడా ముందుకు పోతున్నాం. అంటే సామాజిక న్యాయం కూడా పెంపొందిస్తున్నాం. కింద ఎన్ఆర్జీఎస్ పని చేసిన వాళ్ళు 20 రోజులు దాటిన వాళ్ళకు పెన్షన్స్ కార్యక్రమం, వాళ్ళకు సంవత్సరానికి 12,000 ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఏమో డెవలప్మెంట్ వర్క్స్ కన్నా కూడా సంక్షేమ అంటే మీ యొక్క కుటుంబం ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందడానికి ఇప్పుడు ఈ చెప్పిన కార్యక్రమాల యొక్క ఆర్థికపరమైన వెసులుబాటు మీకు ఒక్కొక్క ఇంటికి పరోక్షంగా మీకు ప్రత్యక్షంగా లాభం జరుగుతుంది. తక్కువలో తక్కువ 15,000 రూపాయల పైనే మీకు ఆర్థికంగా లాభం జరిగింది. వాళ్ళ కరెంటు బిల్లులు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, సన్న బియ్యంలో ఇచ్చటం వలన మిగిలిన పైసలు కావచ్చు, ఇవన్నీ చూసుకుంటే లెక్కేస్తే మీకు 15,000 రూపాయల ఆదాయము మీకు పెరగడం జరిగింది, మీకు నిలువైంది. దాంతో మీ కుటుంబం ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి దోహదపడతాయి. ఈ మధ్యలో కొందరు మాట్లాడుతున్నారు తప్పుడు ప్రచారాలతోటి ప్రజలను తప్పుదారి పట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడేం దొరకకుంటే మొన్న ఒక పెద్ద మనిషి వచ్చాడు, హాస్టల్లో ఎవరు లేరు, ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది, నిర్వహణ సరిగ్గా లేదు అని అన్నది. కానీ పత్రికా సోదరులు దయచేసి రాయకండి, కానీ వాస్తవం చెప్తాను. గడప దాటక ముందే అబద్ధం ఊరు తిరిగి వస్తాడట. పనిచేసిన వ్యక్తి ఏదో చేయాలి అని చూడకుండా వాళ్ళ వాళ్ళు ఒక గౌరవప్రదమైన మరి పరిస్థితుల్లో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కల్పించిందంటే ఇది ఒక్కటి చాలదా? దాన్ని రాజకీయం చేసి మాట్లాడుతున్నారు. రైతు రుణమాఫీ మీ అందరికీ తెలుసు, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఒక్కసారి కంటే ఇచ్చిందా వాళ్ళు? 5 సంవత్సరాలు 4 విడతలు ఇచ్చుకుంటూ పోతే వడ్డీలకే సరిపోలే. వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు 21,000 కోట్లు ఇచ్చింది. పైన ఉన్న వాళ్ళకి ఏమని చెప్పినాము, వాళ్ళకి భూమి ఎక్కువ ఉన్నది, ఆర్థికంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రం యొక్క వనరులు ఎవరికి చెందాలి? గరీబ్ గాళ్ళకి చెందాలి. పోయినసారి వాళ్ళు దేనికి ఇచ్చిళ్ళు? గుట్టలకు, కోళ్ళ ఫామ్కు. కానీ మేమేమన్నాము? దున్నుకుంటున్న ప్రతి భూమికి ఇస్తున్నాం మనం తప్ప. ఎవరు దున్నుకుంటారు? కడుపు కాలినోడు, గరీబు గాడు దున్నుకుంటాడు.
గుట్టలు గట్టలు ఎవరికున్నాయి, కంచెలు ఎవరికున్నాయి? బలిసిన వాళ్ళకు ఉన్నాయి. మనందరికీ తెలుసు. తహసీల్దార్ ఆఫీస్కు ఇన్నోవా కార్లు, బెంజ్ కార్లు వేసుకొని అప్పుడు రైతు భరోసా అని చెప్పి వాళ్ళు ఇస్తే, రైతు బంధు అని ఇస్తే వాళ్ళు వచ్చి రిజిస్టర్ చేసుకుని వాళ్ళకి ఇవ్వాలి మనం. నేను ఒకటి ఈ తొర్రూరు దగ్గర భూమి ఉన్నదంటే వేయాలి. గారి యొక్క నాయకత్వంలో సంక్షేమమే ప్రథమ బాధ్యతగా నిర్వర్తించడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో సంక్షేమమేమో ప్రకటనలకు పరిమితమై ఉండేది, హామీలకు పరిమితమై ఉండేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన 6 గ్యారెంటీలతో పాటుగా ఇయ్యని వాటి మీద కూడా, హామీలు ఇవ్వని వాటి మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మనం తీసుకుంటూ ముందుకు పోతున్నాం. మళ్ళీ మీరు చూస్తే ఇప్పటి వరకు కూడా మీ అందరికీ తెలుసు, ఎందుకంటే సంవత్సరము 6 నెలలు 7 నెలలు అయిపోయింది. సంవత్సరం 7 నెలల్లో కూడా ఆర్థికపరమైన ఇబ్బందులున్నా గత ప్రభుత్వము 8,25,00,000 కోట్ల అప్పులు చేసిన నెలకు 6,500 యొక్క వడ్డీ అసలు కలిపి ఈ ప్రభుత్వం అప్పు కట్టుకుంటూ కూడా సంక్షేమ కార్యక్రమాలు మనం ముందుకు తీసుకుపోతున్నాం. ఇప్పటికే ఒకసారి చూస్తే దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా సంవత్సరన్నర కాలంలోనే, అంటే 18 నెలల లోపట్నే ఇప్పటికీ దగ్గర దగ్గర 1,00,000 కోట్ల పైన ప్రజలకు పరోక్షంగా ప్రత్యక్షంగా వాళ్ళ కుటుంబం ఆర్థికంగా బలపడడానికి దోహదపడ్డది. వాళ్ళ రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, అదేవిధంగా ప్రతి ఇంటికి తెల్లకాడున్న ప్రతి ఇంటికి కూడా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా నెల నెల ఇవ్వడం కావచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ దేశంలోనే ఎక్కడ కూడా సన్న బియ్యం ఇవ్వడం లేదు. గత ప్రభుత్వము చంద్రశేఖరరావు గారు ఎన్నికల ముందు చాలా గొప్పగా చెప్పిండు, మా ఇంట్లో మనవాడు ఏది తింటుండో పిల్లలు అదే తినాలి అని చెప్పి చాలా గొప్ప మాటలు చెప్పాడు.
కానీ ఏ రోజు కూడా సన్న బియ్యం ఇచ్చిన పాపాన పోలేదు. అక్కడో బస్తా ఇక్కడ బస్తా ఇస్తే దాని గురించి ఆ డీలర్లే దాచిపెట్ట దడప ఏదైనా ఒక సన్న బియ్యం బస్తా వస్తే అవి డీలర్లే దాచిపెట్టుకునే వాళ్ళు, లేకుంటే నా అనుకునే వాళ్ళకి ఇచ్చేవారు, మిగిలిన వాళ్ళకి అందరికీ దొడ్డు బియ్యమే ఇచ్చేవాళ్ళు. కానీ దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు మన రాష్ట్రంలో సన్న బియ్యం ఇస్తున్నాం. దానివల్ల మీరు బయట కొనుక్కునే బాధలు తప్పినాయి. ఎందుకంటే కిలో 50 రూపాయలు చొప్పున కొనుక్కునేది, వచ్చిన దొడ్డు బియ్యాన్ని 12 రూపాయలకు అమ్ముకునేది.